పాక్ ఉగ్రవాద కార్యకలాపాల్ని విదేశాల్లో ఎండగట్టేందుకు కేంద్ర అఖిలపక్ష ఎంపీలతో బృందాలను ఏర్పాటు చేసింది. దీనిపై ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు, ఏ బృందంలో నన్ను ఎంపిక చేశారో కూడా తెలియదు, ఎవరిని ఎంపిక చేసినా పాక్ స్పాన్సర్డ్ టెర్రరిజం, గతంలో జరిగిన ఉగ్రదాడుల గురించి అన్ని దేశాలకు వివరించాలి, కేంద్రం అప్పగించిన బాధ్యతను నిర్వర్తిస్తాం అని వ్యాఖ్యానించారు. ఏడుగురు బృందాన్ని అయితే ఎంపిక చేసి అమెరికాకు అలాగే యూకేకి ఇలా వివిధ దేశాలకు ఒక్కొక్క బృందాన్ని పంపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో శశి థరూర్ ఒక బృందానికి, అలాగే బీజేపీకి సంబంధించిన నేత మరొక బృందానికి కూడా నాయకత్వం వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అసదుద్దీన్ ఓవైసీ నన్ను ఏ బృందంలో ఎంపిక చేశారో నాకు తెలియదు, కానీ పాక్ చేస్తున్న, పాక్ స్పాన్సర్డ్ గా కొనసాగుతున్న టెర్రరిజం మీద, అలాగే గతంలో భారతదేశంలో జరిగిన ఉగ్రదాడుల మీద ఖచ్చితంగా వివరించడానికి సిద్ధంగా ఉంటాను. కేంద్రం ఏదైతే నమ్మి భారతీయ పౌరుడిగా టెర్రరిజాన్ని ఎండగడుతూ పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలను గలం విప్పి చెప్పగలడు అనే నమ్మకంగా నన్ను ఎంపిక చేశారో ఆ నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా ఏ టీంలో ఉన్నా కూడా నిర్వర్తిస్తాను, దానికోసం కృషి చేస్తాను అని చెప్పడం ఈరోజు చాలా చాలా మందికి అర్థం కాకపోయినా షాకింగ్గా అనిపించినా మళ్ళీ చెప్తున్నాను, ఏదేమైనా కానీ మనం భారతీయులం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనలో మనం ఎంతైనా కొట్టుకోవచ్చు, మనలో మనం ఎంతైనా తిట్టుకోవచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day పరాయి వాడు మన వైపు చూసినప్పుడు మాత్రం మన భారతీయులం అని నిరూపించుకోవాలి.